కేంద్ర ప్రభుత్వ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా నేడు పలు కార్మిక సంఘాల దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె పిలుపుకు మద్దతుగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ మున్సిపల్ కార్యాలయం, ఎల్ఐసి కార్యాలయం ఎదుట కార్మికులు, ఉద్యోగులు ఒకరోజు నిరసన సమ్మె చేపట్టారు. పట్టణంలో పలు కార్మిక సంఘాల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ తీశారు. ప్రస్తుతం ఉన్న 29 లేబర్ కోడ్లను 4 లేబర్ కోడ్లుగా కుదించడాన్ని కేంద్ర ప్రభుత్వం విరమించుకోవాలని కార్మికులు డిమాండ్ చేశారు. 8 గంటల పనిదినాన్ని 10 గంటల నుండి 12 గంటలకు పెంచడం సరికాదన్నారు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. కార్మికులకు ప్రమాద బీమా, పెన్షన్ విధానాన్ని తీసుకురావాలన్నారు. కేంద్ర ప్రభుత్వ కార్మిక చట్టాలకు వ్యతిరేకంగా నేడు దేశవ్యాప్తంగా 20 కోట్ల మంది కార్మికులు సమ్మె చేయడం జరుగుతుందన్నారు.
హుస్నాబాద్ పురపాలక సంఘ కార్మికులమని మేము బీజేపీ ప్రవేశపెట్టిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని మరియు సమాన పనికి సమాన వేతనం కల్పించాలని, అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలని ఈరోజు నిరసన చేస్తూ ర్యాలీ చేయడం జరుగుతుంది.
నాయకత్వం దేశవ్యాప్త సమ్మె పిలుపులో భాగంగా ఈరోజు హుస్నాబాద్ పురపాలక సంఘం కార్మికుల ఆధ్వర్యంలో ఒక్కరోజు సమ్మె మరియు ర్యాలీ చేయడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన 4 లేబర్ చట్టాలను రద్దు చేయాలి, అవుట్సోర్సింగ్ కార్మికులను వెంటనే పర్మనెంట్ చేయాలి, కార్మికులకు ప్రమాద బీమా, పెన్షన్ విధానాన్ని తీసుకురావాలి. దానికోసం ఈరోజు దేశవ్యాప్తంగా మా కార్మికులంతా సంఘటితమై సమ్మెలో పాల్గొంటున్నాం.